ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
తిరుపతి జిల్లా రేణిగుంటలోని CWC గోదాముల వద్ద తెదేపా నాయకులు నిరసన చేపట్టారు. ఫ్లయింగ్ స్క్వాడ్కు పట్టుబడ్డ వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ లారీ ముందు బైఠాయించి ఆందోళన చేశారు. లారీని వెంటనే స్వాధీనం చేసుకోవాలని డిమాండ్ చేశారు. చంద్రగిరి ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి భయపెట్టి, ప్రలోభాలకు గురిచేసి గెలవాలని చూస్తున్నారని ఆరోపించారు. ఎన్నికల్లో ఓటర్లకు పంపిణీ చేయడానికి కుక్కర్లు, ఇతర సామాగ్రి గిడ్డంగుల్లో ఉన్నట్టు టీడీపీ నేతలు ఆరోపించారు. ఫ్లయింగ్ స్క్వాడ్ అధికారులు లారీ పట్టుబడిన వెంటనే వైకాపా నేతలు గిడ్డంగుల తాళాలు వేసి పారిపోయారు. చేతి గడియారాలు, డమ్మీ ఈవీఎం యంత్రాలు, గొడుగులు, కండువాలు, జెండాలు, ఆంప్లిఫైర్లు, టోపీలు, టీషర్ట్లు, గుర్తింపు బ్యానర్లు తదితర ప్రచార సామాగ్రిని ఎన్నికల అధికారులు సీజ్ చేశారు.
పనిలే.
అన్నా అన్నా మీరు అడ్డం రావద్దన్న.
నా వెనక్కి వెనక్కి వచ్చేయండి, వెనక్కి వచ్చేయండి.
అట్ట బాక్స్ చించేయలేదంటే అట్ట బాక్స్ చించేయి.
బ్యాగ్స్ చూపేనా?
ఈడే ఉన్నారా? ఉండు ఉండు, ఆడ బాక్స్ తిని. రే నువ్వు వెనక్కి
ఆయన చూడు, అడ్డం వస్తాడు తీసేయండి.
పనిలే. అన్నా అన్నా మీరు అడ్డం రావద్దన్న.
నా వెనక్కి వెనక్కి వచ్చేయండి, వెనక్కి వచ్చేయండి.
అట్ట బాక్స్ చించేయలేదంటే అట్ట బాక్స్ చించేయి.
బ్యాగ్స్ చూపేనా?